ఉత్తరాంధ్ర కల్పవల్లి ప్రజల కోరికలు తీర్చే ఆరాధ్య దైవం శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఈరోజు తొలేళ్ళు, రేపు సిరిమానోత్సవం జరగనుంది. అయితే ఈ సిరిమానోత్సవానికి ఏర్పాట్లు ఎలా ఉన్నాయనే అంశంపై మనతో పాటు ఆలయ పూజారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏర్పాట్లు జాతరకి ఎలా చేశారండి?
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారి సిరిమాన జాతరోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా విజయదశమి వచ్చిన తర్వాత వచ్చే సోమవారం నాడు తొలేలోత్సవం. ఈరోజు చాలా అమ్మవారి యొక్క పవిత్రమైన రోజు. చాలామంది క్యూ లైన్లో అన్ని విధాలు కూడా మా దేవాదాయ శాఖ నుండి అన్ని ఏర్పాట్లు చేశారు. పోలీసు బందోబస్తు అయితే అన్ని రకాలుగా అన్ని డిపార్ట్మెంట్లు ఇప్పుడు కలెక్టర్ గారు, ఎస్పీ గారి పర్యవేక్షణలు అన్నీ జరుగుతున్నాయి. అలాగే ఈరోజు తొలేలోత్సవం కూడా అత్యంత వైభవంగా సాంప్రదాయ ప్రకారంగా గుళ్ళో ఉన్న ఘటాలను తీసుకుని వెళ్ళి అమ్మవారు శక్తిగా, కోట శక్తిగా ఆవిడకి పూజలు చేసి ఇక్కడికి వచ్చి గుడి ముందు వచ్చి మొలకెత్తిన ధాన్యాలన్నీ కూడా ఇతివృత్తం చెప్పి అందరికీ భక్తులందరికీ పంచడం జరుగుతుంది. ఆ మొలకెత్తిన ధాన్యాలు కూడా రైతు వారులందరూ కూడా వారి యొక్క పొలంలో వేసి పాడి పంటలు వృద్ధి చేయడానికి, తర్వాత ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగడానికి కూడా ఏర్పడుతుంది. అలాగే రేపు సిరిమానోత్సవం కూడా అత్యంత వైభవంగా మంగళకరమైన రోజు. రేపు మంగళవారం నాడు 3 గంటల నుండి 5 గంటల వరకు కూడా మాకు టైం చెప్పారు అన్ని అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ. కాబట్టి 3:05 నిమిషాలు మేము మొత్తం పెట్టుకొని 3:05 నుండి 5 లోపు కూడా అందరికీ వెలుతుల్లో కనిపించే విధంగా సిరిమానాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని, సిరిమాన్ని దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
సుమారుగా ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది సార్ రేపు?
4-5 లక్షల మంది జనాలు వస్తారని మా అంచనా దేవాదాయ శాఖ నుండి అన్ని డిపార్ట్మెంట్లు ఏర్పాటు చేశారు. కాబట్టి అన్ని దర్శనాలు కూడా ఫ్రీ దర్శనాలు, ఉచిత దర్శనాలు. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి అందరూ తొందరగా అమ్మవారిని దర్శించుకొని సిరిమాను కూడా దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అమ్మవారి రేపు జరగబోయే సిరిమానోత్సవానికి అన్ని ఏర్పాట్లు కూడా అధికారులతో సమన్వయం చేసుకొని పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తాం. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ పూజారి చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ ప్రసాద్తో త్రినాథ్, S news, Vizianagaram.